తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ క్షేమంగా ఉండాలని ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా క్షేమంగా ఉన్నారు. ముఖ్యంగా దేవుడికి జరిగినటువంటి ఏ అపచారం అయితే ఉందో, ఎందుకంటే దీనికి సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఏవి కూడా సామాన్య భక్తులే మనకి క్లియర్గా చెప్తున్నారు. ఇంతకు పూర్వం లడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు లడ్డు ఎలా ఉండేది. ఇంతకు పూర్వం భక్తుడు లడ్డూ పట్టుకొని ఇంటికి వెళ్ళడానికి రెండు మూడు రోజులు టైం పట్టేటప్పటికే నాలుగు రోజులకే లడ్డు కొంచెం, అంటే ఆ మాట కూడా అనకూడదు, పాడయ్యేటట్టు ఉండేది. ఈరోజు అంతకు పూర్వం కానీ ఇప్పుడు కానీ, గత ఐదు సంవత్సరాలు తప్పించి అంతకు పూర్వం కానీ ఇప్పుడు కానీ లడ్డూలో ఉన్నటువంటి పవిత్రత, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దర్శనం ఒకవేళ సరిగా జరగని వాళ్ళకు కూడా ఆ లడ్డూని చూసే వెంకటేశ్వర స్వామిని చూసినంత ఆనందం పొందుతారు. కాబట్టి అట్లాంటి లడ్డూ తయారీలో పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ స్వామి తాలూకా కృపకి పాత్రులు అవ్వడాని కోసం మనందరం కూడా కృషి చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.